అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు అందమైన అద్దె ఇల్లు. రచన Ichapuram Jaganadha Rao గారు. ఆంధ్రపత్రికలో 1983లో ప్రచురింపబడింది. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. శుభలేఖలు చాలా అందంగా ఉన్నాయి అనుకున్నాడు వాటిని మరొకసారి చూసుకుని అతను. ముఖ్యంగా తన పేరు, తనది కాబోయే ఆమె పేరును సారథి శశిరేఖ. ఆమె పేరు అతనికి నచ్చింది. పేరులోనేమి పెన్నిది ఉన్నది అన్నది చక్కటి పేరుగల భార్యకి నోచుకోని కవి నిరాశావాదం మాత్రమే, కానీ మరొకటి కాదు. శశిరేఖ పేరులో నిజంగానే పెన్నిదున్నది. ఆమె ఆస్తి అంతస్తు సరే సరి, వాటికి తోడు ఆమె పేరు శశి రేఖ. ఎలాగ పిలిచినా అందంగానే ఉంటుంది. అయినా ప్రారంభం కానున్న తన సంసారిక జీవితం ఎలాగ పిలిస్తే ఆమె సంతోషిస్తుంది? ఈ ప్రశ్న ఆమెనే అడగాలి అని, ఆమె కోరిక ప్రకారమే చెయ్యాలని అతనికి చాలా రోజుల నుంచి శశిరేఖతో పరిచయమైన నాటి నుంచి ఉంది. కిందటిసారి ఆమెను కలుసుకుని వాళ్ళ రెండో అంతస్తు బాల్కనీలో కూర్చున్నప్పుడు ఈ ప్రశ్న శారద నాలిక చివరిదాకా వచ్చి ఆగిపోయింది. ఆ సాయంత్రం తాను ఆమె ఇంటికి వెళ్ళాడు. రోజంతా నిద్రపోయి అతను వెళ్ళేసరికి లోపల నుంచి ప్రచండంగా సంగీతం వినిపిస్తోంది. ఏదో హిందీ సినిమా పాట. అతను గేట్ తీసుకొని లోపలికి 4 అడుగులు వేసేసరికి కుక్క కఠోరంగా మొరగడం మొదలుపెట్టింది. శారదకి కుక్కలకి పడదు. ఆ మాటకు అంతకుముందు ఒకసారి శశిరేఖతో అన్నప్పుడు శశిరేఖ విరగబడి నవ్వింది. అప్పటికీ తమ మధ్య చనువు మొదలవుతోంది. ఆమె నవ్వకపోతే బాగుండునా అని తాను అనుకోవడం సారథికి కుక్క అరుపులతో జ్ఞాపకం వచ్చింది. ఆమె నవ్వకపోతే అంత అందంగా ఉండదని కాదు, కానీ ఆమె 5-6 నిమిషాల పాటు నవ్వింది. కళ్ళ నుంచి నీరు వచ్చేలాగా. అతనికి ఏమనాలో ఏమి అనుకోవాలో తెలియడం లేదు. కళ్ళు తిప్పుకున్నాడు. నవ్వు ఆగాక అయినా ఆ వినోదానికి కారణం ఆమె చెప్తుందని అనుకున్నాడు. కానీ ఆమె ఏం చెప్పలేదు. తర్వాత గంటలో కుక్కలకి నీకు పడదు అని చిన్న నవ్వుతో అని దాని వెనక పెద్ద నవ్వు నవ్వడం తప్ప ఆ తర్వాత జరిగిన విషయాల ప్రభావంలో అతను ఇంకా కుక్కలను గురించి ఏమీ అనడం మానేశాడు. అది సీమ కుక్క అని శశిరేఖ 2-3 సార్లు అతనితో అంది. సీమ కుక్క అయితే ప్రత్యేకం గర్వించదగిన కారణం ఏమీ లేదని అతను అనుకున్నా ఆ ఆలోచనని సారథి బయటకి తేలలేదు. అందుకే అరుస్తున్న కుక్క అతన్ని భయంతో ఆపేసింది.
కానీ అదృష్టవశాత్తు దాని గొలుసు కట్టి ఉండడం వల్ల ఆ విషయం తెలుసుకునే సారథి ధైర్యంగా అడుగులు వేశాడు. గుమ్మం ఎక్కేసరికి ఉధృతంగా సంగీతం. సారథి గదిలో అడుగుపెట్టి చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. అంతా పెద్ద ఇల్లైన కాలింగ్ బెల్ కూడా లేదు. మరొక నిమిషం ఒక సర్వెంట్ వచ్చి అనుమానంగా అతన్ని చూసి, ఏం కావాలండి అన్నాడు. సారథి కూర్చోబోయి ఆగి, అమ్మగారు అన్నాడు. ఏ అమ్మగారండి? ఆ ఇంట్లో ఉన్నది ఒకే ఒక అమ్మగారు, శశిరేఖ తల్లి. ఆమె చిన్నతనంలో పోయింది. శశిరేఖ గారు. ఎందుకండి? చాలా కోపం వచ్చింది సారథికి. తను ఇంటికి కాబోతున్న అల్లుడు. జవాబు ఇవ్వవలసిన ప్రశ్న కాదది. కానీ వాడెవడో కొత్త నౌకర్లా ఉన్నాడు. ఖచ్చితంగా చూస్తూ నిలబడ్డాడు. జానపద కథల్లో రాజకుమారుడి ఎదుట రాక్షసిలాగా. కానీ ఏం జవాబు ఇవ్వడం? ఈ ఇంటికి యజమాని కాబోయే అల్లుణ్ణి, శశిరేఖకి కాబోయే భర్తని అని చెప్పడానికి అతను సిగ్గుపడ్డాడు. అవతల నుంచి మరో హిందీ పాట ఫుల్ వాల్యూమ్తో వస్తోంది. ఇంతలో శశిరేఖ వచ్చి, అరే మీరా అంది. అవును అన్నాడు గొప్ప రిలీఫ్తో సారథి. రాజు అరిస్తే ఎవరో అనుకున్నాను అన్నది శశిరేఖ చేతి గడియారం సర్దుకుంటూ. అతనికి ఆ ఇంటికి కాలింగ్ బెల్ ఎందుకు అక్కర్లేదో తెలిసింది. మిమ్మల్ని చూసి రాజు ఎందుకు అరుస్తాడో తెలియదు. ఆమె నవ్వబోయింది. సర్వెంట్ని చూసి ఆగిపోయి నువ్వు అంది. మరోసారి అనుమానంగా చూసి వాడు వెళ్ళిపోయాడు. లోపల నుంచి మరొక హిందీ పాట వినిపిస్తోంది. ప్రేమ మీద పాట. నాకు ఆ పాట మీద ప్రేమ అంది శశిరేఖ. అతను కూర్చుని చిరునవ్వు నవ్వాడు. ఆమె అతడికి ఎదురుగా కూర్చుని బాగుంది కదూ అంది. ఏమిటి పాట? అవును అన్నాడు సారథి సంశయిస్తూనే. ఆ పాట విన్నప్పుడల్లా మీరు జ్ఞాపకం వస్తారు. ఎందుకని? శశిరేఖ నవ్వింది మామూలుగా. పర్వాలేదు అంతగా అనుకున్నాడు సారథి. మీరు మీరు అంది శశిరేఖ. ఏమిటి చెప్పండి అన్నాడు సారథి. నన్ను ఇంకా మీరు మీరు అంటారే అంది శశిరేఖ. మరి అన్నాడు సారథి. నువ్వనండి. నువ్వు అలా కాదు, పిలిచినప్పుడు అలాంటివన్నీ జీవితంలో మధుర క్షణాలు. కాబోయే అర్ధాంగిని పిలిచే తీరు బహువచనం మించి ఏకవచనానికి మారడం మరీ మధురమైన జ్ఞాపకంగా ఉండాల్సిన క్షణం. అప్పుడు అతని నాలిక దాకా వచ్చింది, నిన్ను శశి అని పిలవనా రేఖ అని పిలవనా అని. ఇంతలో సర్వెంట్ పరిగెత్తుకొచ్చి, చిన్నమ్మగారు కుక్క కట్టు విప్పేసుకుందండి అన్నాడు. ఈ రాజు మరీ అల్లరి చేసేస్తున్నాడు అంటూ ఆనాడు శశిరేఖ లేచి వెళ్ళింది. ఆమె 10 నిమిషాల తర్వాత వచ్చేసరికి అతను ఆ ప్రశ్న వేయలేకపోయాడు. మూడు మారిపోయింది. మళ్ళీ అలాంటి అదను రాలేదు.
అదంతా జ్ఞాపకం వచ్చింది సారథికి. సరిగ్గా 10 రోజుల తర్వాత పెళ్ళి తనకి ఆమెకి, సారథికి శశిరేఖకి. 50 శుభలేఖలు తనకు పంపిస్తూ నీ మిత్రులకు పంపడానికి అని తెలియజేశారు కంచు గంటగారు, అదే మా మామగారు. ఈ శుభలేఖలు ఆయన చాలా ప్రత్యేకంగా వేయించి ఉంటారు, అందుకే అంత అందంగా ఉన్నాయి. శశిరేఖ చక్కటి పేరు, కానీ అతని మనసులో ద్వారాలకి వేసిన తెరలు జారిపోతున్నాయి. శశిరేఖ సౌందర్యవతి కాదు, ఆమె అందంగా ఉండదు, తెల్లగా ఉన్నా చూడ్డానికి బాగా ఉండదు. అలాగ ఎవ్వరూ తనతో అనలేదు, కానీ తనకే అనిపిస్తుంది. చేదు నిజం. అందం కొరుక్కు తింటామా నాన్న, పిల్లలకేం లోటు, లక్ష్మిలాగా ఉంది వదిన, కన్నొంకర కాలొంకర అత్తయ్య, పిల్లకే నిక్షేపంలా ఉంది అమ్మ. కానీ ఏం అందంగా లేకపోతే ప్రేమించడానికి కుదరదా? తెలుగు కథలు సినిమాల్లోలాగా అందరూ అందంగానే ఉంటారా ఎక్కడైనా? ఆత్మ సౌందర్యం ఉండాలి. శశిరేఖకి అది లేదని రుజువేంటి? అందున ఆమె కోరి కోరి తనని పెళ్లి చేసుకోవడమే దానికి రుజువు. మా గొప్ప ఛాన్స్ బ్రదర్ అన్నారు స్నేహితులు. అవును, ఆమెకి లక్షల కొద్దీ ఆస్తి ఉంది. ఆస్తి తనకి స్టేట్స్లో రీసెర్చ్కి వెళ్ళే అవకాశం అట్నుంచి వస్తే దేశానికి ఎంతైనా సేవ చేయొచ్చు. ఎప్పుడూ కావలసిన చెల్లెలి పెళ్ళి ఈసారి నిమిషాల మీద అయిపోతుంది. తనకి అందమైన అమ్మాయి మాత్రమే కావాలని పట్టుబట్టు కూర్చుంటే తన వాళ్ళకి, దేశానికి కొంతవరకు తనకే ఈ ఉపకారాలన్నీ ఎలాగ జరుగుతాయి? ప్రమాదకరమైన మార్గాల్లో సాగుతున్నాయి ఆలోచనలు. సారథి దృష్టి మళ్ళీ చేతిలో ఉన్న శుభలేఖల మీదకి తిప్పుకున్నాడు. ఈ శుభలేఖలు ఎవరికి పంపాలి అని అమితంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. 32 చిరునామాలు నిన్న కాలేజీలో టైప్ కొట్టి ఏర్పాటు చేసేసే వచ్చాడు. ఎల్లుండి వర్కింగ్ డే కాబట్టి ఆనాటికి సిద్ధంగా ఉన్నాయి. స్టాంప్ అతికించి పోస్ట్ చేస్తే చాలు. ఆ చిరునామాలలో మమతది లేదు. ఊర్లోనే ఉన్న మమత కొద్ది కాలం కిందటి దాకా తనని ఎన్నో ఊహాలోకాల్లో విహరింపచేసి కలలు కనిపించిన మమత. కలం తీసి ఒక కవర్ మీద ఆమె అడ్రస్ రాశాడు సారథి. స్టాంప్ కోసం చూశాడు, కానీ దొరకలేదు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. స్వయంగా వెళ్ళి ఇస్తే. అతని మనసులో జరిగిందంతా ముళ్ళులాగా గుచ్చుకుంది. ఆమెకు ఎదురుగా నిలబడి ఈ శుభలేఖ ఇస్తే ఆమె చూపు ఇంకా వాడి అయి ముళ్ళులా గుచ్చుకుంటుంది. కానీ ఎంత మభ్యపెట్టుకున్నా ఆమెకి తాను అన్యాయం చేశానన్న భావనని అతను ఇంకా దాచుకోలేకపోయాడు. కవర్లో అందంగా ఒదిగి ఉన్న చక్కటి కార్డు మీద ఉండాల్సిన మమత పేరు, శశిరేఖ పేరు కవర్పై కూడా ఉండవలసింది కాదు. 2 నెలలైనా అయింది ఆమెని తన సహచారిణిగా, జీవిత భాగస్వామిగా ఉండమని అడిగి. నేనా? మీరు హాస్యం ఆడుతున్నారా అంది మమత. ఏ, నాకేం తక్కువ? నీపాటి నేను చదువుకున్నాను. కాకపోతే కాకి ముక్కుకి దొండపండు అంటారు. ఆ మాత్రం భరించలేనా ఏం అన్నాడు సారథి సగం హాస్యంగాను సగం గంభీరంగాను. చాలాసేపు మమత మాట్లాడలేదు.
ఆమె మనసులో అందగాళ్ళెవరు మెదులుతున్నారోనని ఈర్ష్యతోనూ బాధతోనూ ఆలోచిస్తూ కూర్చున్నాడు సారథి. పార్క్లో ఎంతమంది లేరు. ఎండ తీవ్రంగా ఉంది. తన ముఖం నిండా చెమట ఉందని జిడ్డుగా కనిపిస్తున్నాడని ఓసారి గ్రహించుకుని అప్పటికే అసహ్యంగా తయారైన రుమాలతో మరోసారి ముఖం తుడుచుకుంటుంటే ఈ అమ్మాయి ఇంత నీట్గా ఎలా ఉండగలుగుతోందని ఓసారి ఈర్ష్యపడ్డాడు సారథి. ఆమె కట్టిన చీర ఖరీదు 60 కూడా ఉండదు, కానీ ఎంతో విలువైనదిగా కనిపిస్తోంది. మీ వాళ్ళని అడిగారా అంది మమత. అడగడం ఏంటి మమత, చెప్తాను. ఎంఎస్సి చేశాను, వయసుంది, అమ్మ కొంగు చాటున నాన్న వెనకాల దొంగనై భయం లేదు నాకు అన్నాడు సారథి వాస్తవాలన్నీ మర్చిపోయి. ఆ క్షణం ఆమెని చేతుల నిండా తీసుకోవాలని, ఆమె కనిపించినంత చల్లగానూ ఉంటుందో లేదో గమనించాలని అలాంటి ఆలోచనలు అతన్ని గిలిగింతలు పెట్టాయి. సంవత్సరం సాన్నిహిత్యం తర్వాత ఆమె తనకి అప్రసన్నలో ఉన్నపాటి చనువు ఇచ్చింది అని అతను గ్రహించి ఎంతో సంతోషించాడు. ఆమె తన ఇంట్లో తన భార్యగా వెలుగుతూ తనకి టీ ఇవ్వడం, తనకి టవల్ అందించడం ఊహించుకొని సారథి ఎంతో సరదా పడిపోయాడు. నిజమే, మీరు చాలా ధైర్యం ఉన్నవాళ్లే. మీరిచ్చే ఉపన్యాసాలు చాలాసార్లు విన్నాను. నీ విప్లవ కవితల కాగితాలు చదివాను. కానీ రెండు చిన్న కులాల వాళ్ళు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని అనుకున్నారు. నేను పుట్టగానే మా నాన్న మళ్ళీ పత్తా లేకుండా పరారయ్యాడు. మా అమ్మ ఈ పాటి ఆస్తి ఎలాగ వెనకేసిందో ఎవరిని అడిగినా చెప్పరు అంది మమత ఏమీ ఉద్రేకం చూపకుండా. ఆ మాట చాలాసార్లు చెప్పావు మమత. నీ తాతల నాటి నుంచి నీ జీవిత చరిత్ర అంతా చెప్పావు. మీ అమ్మగారు ఏం చేశారో ఎందుకు చేశారో నాకు తెలియదు. కానీ ఈనాడు ఆమె దైవభక్తి, నీ మీద అనురాగము తప్ప ఇంకేమీ మనసులో లేని మనిషి అన్నాడు సారథి ఉద్రేకంగా. కానీ మీ వాళ్ళకి అలా అనిపించకపోవచ్చు. మీది పల్లెటూరు, మీ సాంప్రదాయాలు ఎలాంటివో మీరే చెప్పారు. వాటిని మెచ్చుకుని కాదు మమత, అసహించుకుని. ఆ మాట నీకు కూడా తెలుసును. ఈ బూజులు వదలగొట్టడము, నీలాంటి ఉత్తమురాల్ని నా భార్యగా చేసుకోవడము మన ద్వారా జరిగితే నాకన్నా ఆనందపడేవాడు ఎవరూ ఉండడేమో అన్నాడు సారథి. చిరునవ్వు నవ్వింది మమత. వెన్నెల్లో మల్లెలు మందహాసం చేసినట్టుగా ఉంది. ఎర్రటి ఆ పెదవుల వెనకాల తెల్లటి ముత్యాల సరాలు తనను వెక్కిరించినట్టుగా అయింది సారథికి. ఆమె చుట్టూ రోజు ఆశగా బాధగా నిర్విరామంగా తిరిగే ఎంతోమంది సారథికి జ్ఞాపకం వచ్చారు. వాళ్ళందరితోనూ ఆమె హాయిగా మాట్లాడుతుంది. రాస్కెల్స్, వాళ్ళలో కొంతమంది తనకన్నా అందంగా ఉంటారు. డబ్బు కూడా చాలామందికి పుష్కలంగా ఉంది. కానీ మమత తనతోనే, తన ఒక్కడితోనే ఎప్పుడైనా పార్కుకు వస్తుంది. ఆ వెధవలకి ఆమెతో గడిపిన గంటలని, కుమ్మరించిన రూపాయలని వర్ణిస్తూ అవన్నీ తన చెవిన పడేలాగా చేస్తారు. ముసల్దాని అందం చూసి ఇచ్చిన దాంతో మేడ కొనలేదు బ్రదర్, అందమంటే మమతది అని ఆ పిల్లవే ఆమె ఒళ్ళు, ఇలా సాగుతాయి వాళ్ళ డట్టి కబుర్లు. సారథి అలాంటి మాటలు ఎప్పుడూ నమ్మడు. ఆమె తనని ప్రేమిస్తుందని, అందుకే వీళ్ళందరికీ తుచ్చమైన జలసి అని, అందుకే ఇలాగా తన కోరికలని నోటి దురద ద్వారా తీర్చుకుంటారని అతనికి తెలుసు. వాళ్ళలాగా తను మాట్లాడకపోవడం, తన సాంప్రదాయము, తన తెలివితేటలు ఈ అందగత్తె తననే ప్రేమించడానికి కారణాలని అతనికి తెలుసు. మమత కళ్ళెత్తి చూసింది. మీకు చెల్లెళ్ళున్నారు, మీ వాళ్ళకి ఆస్తి ఉంది అంది. ఆ మాత్రం నేను అర్థమవ్వలేదా మమతకి? నీకోసం నా వాళ్ళని ఆస్తిని అన్నీ త్యాగం చేస్తాను. నువ్వంటే నాకు ఇంకేం అక్కర్లేదు. నువ్వు లేకపోతే ఇవన్నీ ఎలాగా అక్కర్లేదు అన్నాడు. అంత గొప్ప విషయాన్ని అలాగా రచయిత మాటల్లో పెట్టగలిగినందుకు గర్వపడిపోతూ. చీకటి పడుతోంది, ఇంకెళ్దామా అంది మమత లేస్తూ. సూర్యాస్తమయానికి ఇంకా గంట ఉంది కానీ ఆమె లేవగానే ఆ పార్కులో చీకటి పడినట్టే అయింది. నేను అడిగింది ఏమన్నావు? నిన్ను దలుచుకుని కూర్చుంటే నిద్ర రాదు అన్నాడు కవిత్వంతో తేలిపోతూనే ఆమె పక్కన నడుస్తూ. నన్ను ఆలోచించుకోనివ్వండి అంది. ఎప్పటిదాకా? మళ్ళీ కలుస్తాంగా, చెప్తాను. అదెప్పుడు? వచ్చే ఆదివారం 4 గంటలకి ఇక్కడికి రండి అంది మమత. అప్పటిదాకా బాగా చదవండి. విప్లవాలకి తిరుగుబాటులకి చేతిలో డబ్బుండాలి. మీరు ఆర్జించాలి అంటే పరీక్ష బాగా రాయాలి కదా అంది మమత నవ్వుతూ. టాక్సీలో కూర్చుని చెయ్యి ఊపి ఆమె వెళ్ళిపోయింది. సారథి కాళ్ళు ఈడ్చుకుంటూ బస్ స్టాప్కి నడిచి గంటసేపు ఎదురుచూసి బస్సు ఎక్కి హాస్టల్కి చేరేసరికి రాత్రి 8 అయింది. మమత బిఏ పరీక్షలు నిన్నటి నుంచి అయిపోయాయి. సారథి పరీక్షలు మొదలయ్యాయి. బాగానే రాశాడు. శనివారం నుంచి ఆదివారం కోసం ఎదురుచూస్తూ గడుపుతూ ఉంటే టెలిగ్రామ్ నాన్న వస్తాడని మర్నాడు ఉదయం రైలు దిగి నాన్న వెనకాల అమ్మ, వదిన, అత్తయ్య వచ్చాడు. అతను తెల్లబోయాడు. టెలిగ్రామ్ అని నసిగాడు. మాటకి రూపాయి ఇచ్చి అందరి పేర్లు అందులో ఇరికించాముట్రా, పద బాబాయ్ గారింటికి వెళ్దాం, 2 రిక్షాల్లో 5గురం పట్టేస్తామేమో చూడు అన్నాడు నాన్న. మరో 10 ఇస్తే సరి అంది అత్తయ్య. మీరు వెళ్ళండి, హాస్టల్లో పని ఉంది, ఆ తర్వాత వస్తాను అన్నాడు సారథి. మమత అతని గుండెల నిండా నిండి ఉంది. వీళ్ళని చూస్తుంటే భయమేస్తోంది. బళ్ళున నవ్వింది వదిన, రైలింజన్ కూతలాగా. పెళ్లివారింటికి వెళ్లే లోపల వస్తావా, మర్చిపోతావా అంది. సారథి తెల్లబోయి చూశాడు. భోజనం టైంకి బాబాయ్ గారి ఇంటికి రారా, 4 గంటల దాకా కబుర్లు చెప్పుకొని 4:30కి బయలుదేరదాం, వాళ్ళు 2 కార్లు పంపుతారులేదు, పద హాస్టల్కి వెళ్ళు, మేము రిక్షాలు చూసుకుంటామన్నాడు నాన్న. తాంబూలాలు ఇచ్చేశాను, తన్నుకు చావండి అని ఆయన వేరే అనక్కర్లేదు, ఆ రకం మనిషి. పిల్లని చూసి నచ్చలేదంటే సరిపోతుందని తృప్తిపడ్డాడు సారథి. టయోటా కారులో దిగి చలపతిరావు మెట్లెక్కి ఎయిర్ కండిషన్ చేసిన గదిలోకి వెళ్ళి కూర్చునేసరికి అతని ఆలోచనలన్నీ చల్లా చెదురు అయిపోయాయి. ఈ గదిలో మమతతో అన్న ఆలోచనలు ఏమయ్యాయి? ఎంఎస్సి బాగా చేశావా? ఫస్ట్ వస్తుందా? అమెరికాలో రీసెర్చ్ చేయాలంటే భయం లేదు కదా అంటున్న ఆ కాబోయే మామగారి కంచుగంట గొంతులో కరిగిపోయింది. ఆయన ముఖం వికారంగా ఉంది కానీ ఆ టీవీ ముందు గొంతుక వెనక నాన్న కూడా ముడుచుకుపోయాడు. రాణిలాగా వచ్చింది శశిరేఖ. అందరి వైపు ఒకసారి చూసి రాజకుమార్లాగా కూర్చుంది. మెడలో వజ్రాలు మెరిసిపోతున్నాయి. ఆ మధ్యాహ్నం భోజనం సరిగ్గా చేయలేదు సారథి. నలుగురు బేరర్లు ఒక్కొక్కరికి స్వీట్లు కారాలు తెచ్చి ఇచ్చేస్తున్నారు. సారథి వాళ్లతో పాటే. అబ్బాయికి నీ మ్యూజిక్ కలెక్షన్ చూపించమ్మా అన్నారు కంచుగంట గారు. చేతులు ఎక్కడ కడుక్కోవాలో తెలియక దిక్కులు చూస్తూ ఉంటే బేరర్ నాప్కిన్ అందించాడు. దానికి చెయ్యి తుడిచేసుకోవడమేనా అన్నంత తెల్లగా మెత్తగా శశిరేఖలాగా ఉంది. జేబులోని కర్చీఫ్ తీయబోయి మానేసి చివరికి భయపడుతూనే చేతులు తుడుచుకుని కాఫీ తాగకుండానే శశిరేఖ వెనకాల మేడ మీదకి నడిచి వెళ్ళి ఆమె చూపించిన కుర్చీలో కూర్చుని ఆమె ప్రశ్నకు సమాధానంగా హిందీ పాటలంటే తనకి చాలా ఇష్టమని చెప్పి అమెరికా అంత గొప్ప దేశం లేదని అంగీకరించి అక్కడ చదువుకోవడం కూడా అంత అదృష్టం లేదని, శశిరేఖ చక్కటి అమ్మాయి అని ఆమె ప్రశ్నలకి జవాబు ఇచ్చేసరికి కాఫీ వచ్చింది. కాఫీ తాగుతూ గది అందాలను చూశాడు. ఆ ఆస్తులకి అంతస్తులకి ఏకైక వారసురాల్ని చూస్తూ అంత అమాయకురాల్ని తన మీద ఆశలు పెట్టుకున్న చిన్నదాన్ని అన్యాయం చేయడం న్యాయం కాదేమో అనే ఆలోచనలో పడుతూ ఉంటే అతనికి కింద నుంచి పిలుపు వచ్చింది. కిందకెళ్ళాడు. అందరి దగ్గర సెలవు తీసుకుని ఇంటికొచ్చారు. అబ్బా, ఏం దర్జా, ఏం హోదా, అసలు అది ఇల్లేనా లేక సినిమా సెట్టింగా అంది అత్తయ్య వదినతో. వదిన ఏమీ అనలేదు. తన తోటికోడలు గురించి ఆలోచిస్తోంది ఆమె మనసు. సారథి, పిల్ల ఎలా ఉందో అన్నాడు బాబాయ్. అతనివన్నీ మరీ పాడుబుద్ధులు అంటాడు నాన్న. వేరే శాఖవారి అమ్మాయిని కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడని. ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదు, పెళ్లి చేసుకొని కూడా ప్రేమించడం మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ నువ్వంటే నువ్వని పేర్లు పెట్టి పిలుచుకుంటారు. ఈనాటికి ఛీ పాడు అంటుంది అమ్మ. సిగ్గు లేకపోతే సరి అంటారు నాన్న. పిల్లకేం లోటు, మహాలక్ష్మిలా ఉంది అంది వదిన. అందంగా ఉందా అన్నాడు బాబాయ్ పిల్లవంక చూస్తూ. అందం కొరుక్కు తింటామా అన్నాడు నాన్న అమ్మ వంక చూస్తూ. అంటే పిల్ల అంత బాగాలేదన్న మాటే అన్నాడు బాబాయ్. పిల్లకే నిక్షేపంలా ఉంది అంది అమ్మ.
కొన్నొంకరా కాలొంకరా అంది అత్తయ్య. సారథికి కూడా అలాగే అనిపించింది. ఏదో వాళ్ళకి చెప్పాలని ఉంది అతనికి, కానీ అతన్ని ఎవ్వరూ అడగలేదు. అతనికి కలిసొచ్చిన అదృష్టాన్ని అందరూ పొగిడేస్తున్నారు. సారథికి శశిరేఖ మీద క్రమంగా ఆ సాయంత్రానికి కొత్త భావన కలిగింది. పెళ్లి నిశ్చయమైంది. ముహూర్తం కూడా నిశ్చయమైంది. సారథి రాకపోకలు సాగించాడు ఆ ఇంటికి. సెలవిచ్చిన సాయంత్రం రైలెక్కే రూలు సడలించి అక్కడే ఉండడానికి నాన్న దయతో అనుమతించారు. అన్నయ్య ఈ పెళ్లి పనులన్నీ తన మీద వేసుకున్నాడు. తను 2 ఎకరాల్లోనూ చెరుకు వేశాట. కంచుగంట గారు షుగర్ మిల్లులో డైరెక్టర్. శుభలేఖలు అచ్చయ్యాయి. పెళ్లి చూపుల సాయంత్రం మమతను కలుసుకోవాలని సాయంత్రం తర్వాత వరుసగా చాలా సాయంత్రాలు గడిచిపోయాయి. శుభలేఖ ఎంతో బాగుంది. సారథి ఆలోచనలోంచి బయటపడ్డాడు. మమతని కలుసుకుని క్షమార్పణ చెప్పాలనే మాట అతన్ని గదిలో నిలవనివ్వలేదు. ఆమెనొక్కసారి చూడాలని అతనికి కోరికగా ఉంది. ఆ చిరునవ్వు ఈరోజు కనిపించదు. కానీ ఆ ఒక్క సాయంత్రం ఆమె ఎర్రటి తడికళ్ళు మళ్ళీ కనిపించకుండా ఉంటే బాగుండదు. ఆ ఆదివారం తర్వాత ఒకసారి ఆమె ఇంటికెళ్ళాడు. తనను చూస్తూనే ఆనందంగా ఆహ్వానించింది మమత. కూర్చోబెట్టి చల్లటి నిమ్మకాయ రసం తెచ్చిచ్చి అతను తాగడం అయ్యాక, నా మీద కోపం పోయిందా అంది తియ్యగా బాధగా. నీ మీద నాకు కోపం లేదు మమత అన్నాడు సారథి ఆమె ఏమంటుందో అర్థం కాక. మీరు నిజంగా మంచివారు అంది మమత. అంతగా పొగడకు నేను అన్నాడు ఆగిపోతూ అతను. ఉపోద్ఘాతం లేకుండా తన పెళ్లి మాట చెప్పేయాలని అతను ప్రయత్నం చేశాడు. కానీ ఎట్లాగా చేయలేకపోయాడు. తేలిగ్గా నవ్వి, మీ సంగతి మీకు తెలియదులేండి అంది మమత. ఆ అందమైన నవ్వు మళ్ళీ అతనిలో పాత కోరికని రేపింది. చేతుల నిండా ఆమెను తీసుకోవాలని, మనసు నిండా ఆమెని దాచుకోవాలని. నీకు తెలుసునా అన్నాడు సారథి తెలివిగా. నాకు తెలుసు బాబు, ప్రసాదం తీసుకో అంటూ అప్పుడే లోపలికొచ్చిన వాళ్ళమ్మ తన చేతిలో ప్రసాదం పెట్టింది. ఏంటండి అన్నాడు ప్రసాదం నోట్లో వేసుకుంటూ. మీకు మంచి సంబంధం వచ్చి పెళ్లి ఖాయం అయిందట కదా, అమెరికా వెళ్ళి చదువుకుంటున్నారట కదా అన్నది ఆవిడ. ప్రసాదం సారథి గొంతుకులోనే ఉండిపోయింది. మమత ఇందాక నవ్విన నవ్వు జ్ఞాపకం వచ్చి చెమటలు పోశాయి. మంచినీళ్లు తెచ్చిచ్చింది అమ్మాయి. తల్లి లోపలికి వెళ్ళిపోయింది. ఎలాగో తేరుకొని, నీకు ఇదంతా తెలుసా అన్నాడు సారథి. మమత మాటలాడలేదు. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. నిప్పులాగా లేవు, అప్పుడే నీటిలోంచి తీసిన ఎర్రటి కలువలాగా ఉన్నాయి. సారీ మమత అన్నాడు సారథి ఇంకేమీ అనలేక. ఎందుకని? మనం వాగ్దానాలు చేసుకోలేదు. నిజానికి మీరు అడిగారు, నేను సరేనని కూడా అనలేదు కదా, సారీ ఎందుకని అంది తడి గొంతుకుతో మమత. నీలాంటి అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉంటారు అన్నాడు సారథి సిన్సియర్గా. ఆమె అతన్ని దులిపి వదలనందుకు అతనికి చాలా రిలీఫ్గా ఉంది. మీలాంటి మంచివారు తక్కువే అంది మమత కళ్ళు తుడుచుకుంటూ. వాటిలోని ఎరుపు క్రమంగా తగ్గాక స్థిరమైన గొంతుకుతో, మీకు అన్ని అదృష్టాలు కలగాలని కోరుకుంటాను. ఆ కోరికే మీ పెళ్లి కానుక అంది మమత. సారథి తన చుట్టూ చూశాడు. ఇల్లంతా ఎప్పటికన్నా చాలా నయంగా ఉంది. కిటికీలకి ఖరీదైన కర్టెన్లు, ఫర్నిచర్లు చాలా వరకు మారి ఉంది. కాళ్ల కింద లేత నీలిరంగు తివాసి. నేను ఎళ్ళొస్తాను. నువ్వు నా పెళ్ళికి వస్తే పూర్తిగా నన్ను క్షమించావని నమ్ముతాను అన్నాడు సారథి. పిలిస్తే తప్పకుండా వస్తాను. ఆ అదృష్టవంతురాల్ని చూడాలనుంది. ఆడదాన్ని కదా అంది మమత గదిలో దీపాలు వెలిగిస్తూ. నెల రోజుల కిందట అందవికారంగా ధూళి నిండిన బల్బులు కావు, ఫ్యాన్సీ దీపాలు. నిన్ను పిలవకుండా ఉండగలనా మమత అన్నాడు సారథి బాధపడుతూ. తన విషయం తెలిసాక ఉన్న డబ్బు ఇంటి మీద పెడుతున్నారని బహుశా ఇల్లు పెద్ద ధరకి అమ్మడమో పెద్ద అద్దెకి ఇవ్వడమో చేస్తారు అనే ఆలోచన అతనికి మెరుపులాగా వచ్చింది. Thanks. ఆ ఆదివారం నేను రానందుకు మీరు కోపగించుకుని ఉంటారు అని అనుకున్నాను. నిజంగా నేను రావాలని అనుకున్నాను, కానీ ఏ నిర్ణయానికి రాలేకపోయి ఇంట్లోనే ఉండిపోయాను. మీరు బాధపడి ఉంటారు, క్షమించండి అంది మమత. బాధపడకు మమత, నీ మీద కోపం లేదు. నీకు నాకన్నా మంచివాళ్ళు, అందమైన వాళ్ళు ఎవరో ఒకరు దొరుకుతారు. దైవ నిర్ణయం అది అన్నాడు సారథి వెళ్ళిపోతూ. ఆ ఒక్క సాయంత్రం ఆ ఎర్రటి కళ్ళు, ఆ మరపురాని అందం, వీటన్నిటినీ శశిరేఖ తన పాటల వాల్యూంలోనూ, నవ్వుల్లోనూ, రాజు అనబడే కుక్క అరుపుల్లోనూ మరుగుపరిచింది ఈ సాయంత్రం దాకా. వాటిలోనే మరుగుపడిన మరొక విషయం, ఆ ఆదివారము మమత పార్కుకు రాలేదని చెప్పినప్పుడు సారథి ఏమీ అనకపోవడం. రిక్షాలో సారథి బయలుదేరేసరికి 6 గంటలైంది. ఇటుపైన బస్సులో పోకూడదు అతను ఆ రోజే నిర్ణయం చేసుకున్నాడు. రాబోయే రోజుల్లో కారులో తప్ప తిరగడానికే కుదరదు. రిసెప్షన్లో ఎక్కడం కూడా ఓ సరదాయే. నాన్న నిన్ననే 200 మనీ ఆర్డర్ పంపించాడు తాను అడగకుండానే. మమత ఇంటికి చేరేసరికి చీకటి పడబోతోంది. రిక్షా దిగి కొంచెం దూరం నడిచి ఆమె ఇల్లు చేరాడు. సంధ్య వెలుతుర్లో ఆ ఇల్లు కొత్తగా కనిపించింది. బయట రంగులేశారు. రోడ్డుకి ఇవతల నిలబడి సారథి ఆమె ఇంటి వంక చూశాడు. మేడ మీద గదిలో అప్పుడే ట్యూబ్లైట్ వేశారు ఎవరో. చాలాసార్లు ఆ ఇంటికి వెళ్ళినా ఎప్పుడూ సారథి ఆ మేడ మీదకి వెళ్ళలేదు. ఈరోజు మమత తనని అక్కడికి పిలిస్తే బాగుండును అనిపించింది అతనికి. ప్రహరీ గోడకు కూడా సున్నాలు కొట్టారు. అది ఆశ్చర్యం కలిగించింది సారథికి.
ఇంతకుముందు కుష్టు, బొల్లి వ్యాధుల నుంచి కుమారి నటించిన మహాసినిమా దాకా అన్ని రకాల వ్యాపార ప్రకటనలతోనూ ఆ ఇల్లు అసహ్యంగా ఉండేది. ఈవేళ ఆ గోడంతా శుభ్రంగా ఉంది. మమత ఇంట్లో ఒక్కొక్క దీపము వెలుగుతోంది. సారథి రోడ్డు దాటేందుకు అడుగు వేయబోతుంటే ఒక కారు వచ్చి ఆ ఇంటి ముందు ఆగింది. అందులోంచి ఒక యువకుడు దిగి అటు వెళ్ళి కారు తలుపు తెరిచాడు. మమత దిగింది. గేట్ తెరుచుకుంది. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళ చేతులు పట్టుకొని వెళ్ళినట్టు ఆ మసక చీకట్లో కనిపించింది సారథికి. కారు నెమ్మదిగా వెళ్ళిపోయింది. గేటు వేయడానికి కాకి బట్టల్లో ఉన్నవాడు వచ్చాడు. తన పని చేసుకొని కనిపించకుండా వెళ్ళిపోయాడు. వాచ్మెన్ కూడా అన్నమాట. అడుగు వెనక్కి వేసి పేవ్మెంట్ మీద నిలబడ్డాడు సారథి. అతనికి విపరీతమైన కోపం వచ్చింది. అంటే మమత తనను మోసం చేసిందన్నమాట. ఈ ఇంటికి కొత్త అందాలు అందుకేనన్నమాట. రాస్కెల్, ఆడవాళ్ళని నమ్మకూడదు. ఎంత అమాయకురాలిలాగా నటించింది. నయమే, తానా బురదలో ఇరుక్కోలేదు. 10 అడుగులు నడిచి సారథి రిక్షా ఎక్కాడు. ఎక్కడికి అన్నాడు రిక్షావాడు. శశిరేఖ ఇంటి చిరునామా చెప్పాడు సారథి. 2.5 అన్నాడు రిక్షా మనిషి. 2 అన్నాడు సారథి. సరే అన్నాడు అతను. రిక్షా సాగింది. సారథి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. అందమైన అమ్మాయిలకి అందమైన మనసులుంటాయని నమ్మడంలో తన తెలివి లేమని అతను నిందించుకున్నాడు. తనకి మమతకి స్నేహం గురించి శశిరేఖకి తెలిస్తే అతను చాలా భయపడ్డాడు. కంచుగంట గారు ఏమైనా చేయగలడా సమర్థుడు. అదీకాక శశిరేఖది చాలా మెత్తటి మనసు, ఆమెను బాధ పెట్టకూడదు. ఆలోచించిన కొద్దీ అతనికి శశిరేఖ అందంగా కనిపించసాగింది. ఆమెకి ఏం తక్కువని, ఎంత సరదాగా మాట్లాడుతుంది, తానంటే ఎంత అభిమానం, రోజు కనిపించాలంటుంది. రిక్షా పంపించి అతను లోపలికెళ్ళాడు. గూర్ఖావాడు భక్తితో గేట్ తీశాడు. రాజు అరుపులు మొదలెట్టాడు. పర్వాలేదు, గొలుసు కట్టి ఉంది. సారథి ముందుకి సాగాడు. మీద నుంచి పెద్ద వాల్యూంలో డిస్కో పాట వస్తోంది. అప్పుడు గమనించాడు సారథి తన చేతిలోని శుభలేఖని. అది చూస్తే శశిరేఖ ఏమంటుంది? తొందరగా కార్డు బయటకు తీసి కవరు చింపి చాలా ముక్కలు చేసి ఎక్కడ పడేయాలో తెలియక జోబులో దాచుకున్నాడు. శశిరేఖ తలుపు తీసి, మీకోసమే చూస్తున్నాను, కొత్త రికార్డులు తెచ్చాను, ఆలస్యమైందే, చేతిలో అదేంటి అంది. శుభలేఖ చూపించాడు. పెళ్లికి పిలవడానికి వచ్చారా అంది శశిరేఖ. అవును, మీరు తప్పకుండా రావాలి అన్నాడు సారథి తన సమయస్ఫూర్తికి సంతోషపడుతూ. ప్రయత్నిస్తాను అంది శశిరేఖ అతని చేయి పట్టుకొని మేడ మీదకి తీసుకెళ్తూ. ఆమె తెగ నవ్వేస్తోంది ఆ జోక్కి. మీద నుంచి పాటల శబ్దాల్లో కింద నుంచి అరుస్తున్న రాజు అరుపులు, ఆమె నవ్వు కలిసిపోయాయి. మెట్ల మీద పరిచిన తివాసీ మెత్తగా ఉంది. దాని మీద సారథి గర్వంగా అడుగులేస్తూ మమతని పూర్తిగా మర్చిపోయాడు. తన భార్యని రేఖాని పిలవాలని కూడా అతను నిర్ణయించుకొని తృప్తిపడ్డాడు. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి? అయితే తప్పకుండా ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.